ప్రభుత్వం అసైన్ భూములను ఎన్ఓసీలు ఎలా ఇస్తారు? ప్రశ్నిస్తే కేసులు పెడతారా? తహసీల్దార్ కార్యాలయంలో రిజిస్టర్లు లేకపోవడం ఏంటి? ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ఫైర్. ప్రభుత్వం అసైన్ భూములకు గత ప్రభుత్వంలో ఇష్టారీతిగా ఎన్ఓసీలిచ్చి రిజిస్ట్రేషన్లు చేశారని, పలు మండల తహసీల్దార్ కార్యాలయాల్లో ఏకంగా రిజిస్ట్రేషన్లే మాయం చేశారని, రిపీట్, రిజిస్టర్లే మాయం చేశారని జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ఆరోపించారు. ఇటీవల నియోజకవర్గంలోని పలు అసైన్ భూములు, దేవాదాయ భూములతో పాటు చెరువుల కబ్జాలపై ఆయన తీవ్రంగా స్పందించారు. ఇటీవల బాల్నగర్ మండలంలోని సర్వే నెంబర్ 118లో 18 ఎకరాల భూమిలో ఉన్న అసైన్ భూమికి ఎన్ఓసీ ఇవ్వడం, అందులో కొందరు రియల్ వ్యాపారులు కాలువను పూడ్చిన విషయంపై అక్కడే విలేకరుల సమావేశం నిర్వహించి రెవెన్యూ, మైనింగ్, ఇరిగేషన్ అధికారుల తీరుతో పాటు పలువురు నాయకులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కొందరు అధికారులు నైట్ విజిట్ చేసి రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఆ రిపోర్ట్ను మార్చి రాయడాన్ని ఆయన తప్పుపట్టారు. గత ప్రభుత్వం హయాంలో నియోజకవర్గంలో అక్రమంగా జరిగిన ప్రభుత్వం దేవాదాయ భూముల రిజిస్ట్రేషన్, ఎన్ఓసీలపై ఆయన పోరాడతానని అన్నారు. బాల్నగర్ పట్టణంలో చెరువు కాలువలను వరాహి కంపెనీ వారు ఏ విధంగా రూటు మార్చారో గతంలోని అధికారులతో ఇన్స్పెక్షన్ చేశామని, మైనింగ్ పీడీ దాదాపు 5 కోట్ల రూపాయలు ఫైన్ చేయడం జరిగిందని, మళ్ళీ అదే అధికారి ట్రాన్స్ఫర్ అయ్యే ముందు వరాహి కంపెనీ వాడు మట్టిని పెట్టి, రిపీట్, వారు మట్టిని అక్కడే తవ్వమని రిపోర్ట్ మార్చడం ఏంటని ప్రశ్నించారు. రెవెన్యూ, ఇరిగేషన్, మైనింగ్ అధికారుల తీరుపై ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు. ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయాన్ని రాకుండా చేయడాన్ని సహించేది లేదని అన్నారు. త్వరలోనే ఆయా శాఖల అధికారులపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తానని అన్నారు. తాను ఒక అసైన్ భూమి ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అనే విషయంపై ప్రెస్ మీట్ పెడితే తనపై పోలీస్ స్టేషన్లో కొందరు బీఆర్ఎస్ నాయకులు కేసు పెట్టారని, ఇక్కడే వారి అవినీతి అర్థమవుతుందని అన్నారు. నేను ప్రజల కోసం పనిచేసే ఎమ్మెల్యేని ఎవరైనా దీనిని అడ్డుకోవడానికి వస్తే మీకు దానిలో వాటా ఎంతో చెప్పాలని డిమాండ్ చేశారు. అన్యాయాన్ని అడ్డుకోకుండా ఇష్టారాజ్యంగా కాలువలు, చెరువులు అన్నీ మాయమైపోతాయని అన్నారు. ఇప్పటికే జడ్చర్ల నియోజకవర్గంలోని పలు మండల తహసీల్దార్ కార్యాలయాల్లో ప్రభుత్వ భూములకు సంబంధించిన రికార్డులు మాయమయ్యాయని, విలేజ్ మ్యాప్లు మారాయని, దీనికి ఎవరు బాధ్యులని ప్రశ్నించారు. రాజాపూర్ మండలానికి చెందిన ఒక యువ నాయకుడు చేస్తున్న అక్రమాల గురించి గత ఎమ్మెల్యేకు తెలియదా అని దానికి ఆయన వత్తాసు పలకలేదని ఆయన అన్నారు. పోలేపల్లి గ్రామంలో మిగులు భూములను కూడా బై నెంబర్లు చేసి అన్యాక్రాంతం చేశారని చూస్తున్నారని, ఇలాంటి పనులు సహించేది లేదన్నారు. అధికారులు కూడా ఇంకా తమకు సహించడం లేదని ఆరోపించారు. రిపీట్, ఇంకా తమకు సహకరించడం లేదని ఆరోపించారు. ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత పరిస్థితి ఇలాగే కొనసాగితే పెద్ద చెరువు దగ్గరే సత్యాగ్రహ దీక్ష చేపడతామని హెచ్చరించారు. ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి చేస్తున్న కార్యక్రమం మంచిదైనప్పటికీ కొందరు వ్యాపారులు, ప్రతిపక్ష పార్టీల నాయకులు దీన్ని వక్రీకరించడంతో పాటు అవినీతి మరకలను ఆయనకు అంటించుకునేందుకు ప్రయత్నం చేయడం కోసం మెరుపు. ఏది ఏమైనా ప్రభుత్వ అసైన్ భూముల అన్యాక్రాంతం కాస్త కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ పార్టీల గొడవలుగా మారనున్నాయి.
వచ్చినారు. ఇది కమర్షియల్ ల్యాండ్, ఇది వరాహరి అనే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీ పేరు మీద ఉంది ఈ భూమి. దీనికి బీఆర్ఎస్ నాయకులు ఈరోజు ఎవరైతే కంప్లైంట్ ఇస్తే వచ్చినారో వాళ్ళకి దీనికి ఏం సంబంధమో వాళ్ళు చెప్పగలుగుతారా? నేను రైతుల భూములకు వచ్చినానా, లేకుంటే ఒక ప్లాటింగ్ జరుగుతున్న వరహారి ఇన్ఫ్రా కంపెనీ పైన వచ్చినానా? నాకు అవి ఎవరి పేరు మీద నాకు సంబంధం లేదు. అవినీతి జరిగిందా లేదా, అసైన్ భూములు పట్టా చేసిందా లేరా, కాలువలు మార్చినా లేరా, ఏడీ మైన్స్ 5.5 కోట్లు ఫైన్ వేస్తాడు. వారం కింద నాతోనే ఇన్స్పెక్షన్ చేసిండు. అవును సార్ మట్టి వేసిండు అని 5.5 కోట్లు ఫైన్ వేసిండు. ఆ ఏడీ ఇప్పుడు జనగాంకి ట్రాన్స్ఫర్ అయ్యిండు. ట్రాన్స్ఫర్ అయ్యే రెండో రోజు ముందు దీంట్లో ఏమి లేదు, ఇదే భూమిలో మట్టి తవ్వంట అంటే 18 ఎకరాల్లోనే మట్టి తవ్విండు. మళ్ళీ 18 ఎకరాల లోపలనే మళ్ళీ 12 ఫీట్ల మట్టి వేసిండు. ఆ మట్టి పైనుంచి వచ్చిందా రాదా? పైన ఎమ్మెల్యే అంటే వీళ్ళకి వాళ్ళకి ఏం అనుబంధం ఉందో, ఏం పర్సంటేజ్ ఉందో, భూదాను భూములు రిజిస్టర్ చేసిండు, అసైన్డ్ భూములు రిజిస్టర్ చేసిండు. మళ్ళీ పాత ఎమ్మెల్యే పట్టించుకోలేదు. నన్ను కూడా అట్టనే ఉండమంటారా? ప్రతి ఒక్కరి పైన జూన్ 4 తర్వాత అసైన్ భూములు రిజిస్టర్ చేసిన ఎంఆర్ఓలు కానీ ఈ జడ్చర్లలో కొంతమంది పైన అంటున్నాను నేను, అందరి పైన అంటలేను. భూదాను భూములు కానీ ప్రతి ఒక్కరు రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. లావాదేవీలు ఉన్నాయా దీంట్లో? మాకేమైనా ఉన్నాయా? మీకుంటే చెప్పండి. అందుకేనా మీరు వస్తున్నారు కంప్లైంట్కి? ఏం అర్హతతో మీరు ఈరోజు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినారు? ఎవరు ఈ కంపెనీ? ఆ కంపెనీ ఓనర్ శేఖర్ రెడ్డి ఎవరు? ఆ శేఖర్ రెడ్డి ఎవరు బినామీ? బాలనగర్ రాజపూర్ మండలం ఎవరికి తెలియదు అనుకుంటున్నావా? ప్రతి ఒక్కరికి తెలుసు నీ బినామీ అని చెప్పేసి. నీ బినామీ కోసం వచ్చినావా? బినామీ చట్టం తెలుసా నీకు? కోర్టుకు పోయినారు, ఇంకా నంబరింగ్ కాలేదు. కోర్టుకు పోయి మాకు అందరూ పర్మిషన్స్ ఇచ్చినారు, మాకు పర్మిషన్ ఇవ్వాలి అని చెప్పి అన్ని పర్మిషన్స్ 10/4/2023, 10/4/2023 ఎవరు గవర్నమెంట్ ఉంది, ఎవరు ఎమ్మెల్యే ఇక్కడ? ఆ రోజు మాకు అన్ని పర్మిషన్స్ వచ్చేసినాయి. భూదాన్ భూములు రిజిస్టర్ చేయొచ్చా? చేయొద్దు, చేసేసినాడు ఈయన. మళ్ళా దానిపైన యాక్షన్ ఏంది? ఆయన్నే ఈరోజు రాసినాడు సర్వే నెంబర్ 510, 511 అండ్ 512 దీంట్లో ఎక్సెస్ భూమి ఉందని. దీంట్లో ఎక్సెస్ భూమి అని కలెక్టర్ రిపోర్ట్ ఇచ్చినాడు. కలెక్టర్ కూడా ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న ఎంఆర్ఓకి కూడా రాసి దాంట్లో ఎక్సెస్ ల్యాండ్ ఉంది మార్క్ చేయమని చెప్పింది. నేను కూడా చెప్పినాను, అది గవర్నమెంట్ పొలం, అది మార్క్ చేసి కడీలు వేయమని చెప్తే భూదందా, భూ కబ్జా రోలు పక్క నంబర్ మహానుభావుడు పాత ఎంఆర్ఓ బై నంబర్ వేసి రిజిస్టర్ చేసిండు. వీళ్ళు పోయి ఈ ఎక్సెస్ ల్యాండ్ అని తెలుసు, ఆ ఎక్సెస్ ల్యాండ్ కడీలేయాలని చూసి నేను మొత్తుకున్నాను, అది గవర్నమెంట్ పొలం కడీలేసి బోర్డు పెట్టండి, కొల్లపల్లి గ్రామస్తుల ఉపయోగంకి వస్తుంది ప్లాట్లు ఇచ్చేదానికి. అంటే సెంటర్ నుంచి కాలువ ఉన్నది. విలేజ్ మ్యాప్లా పాత విలేజ్ మ్యాప్ అందరు చూసుంటారు, మెజర్మెంట్స్ ఇస్తారా? 20 ఫీట్లు నీళ్ళు పోతే, 30 ఫీట్లు నీళ్ళు పోతే లైన్ గీస్తారు, నీళ్ళు పోయే లైన్. మళ్ళీ లైన్ ఉంది కదా, ఇది ఎందుకు? ముడా రిసిప్ట్ ఉందా? బాలనగర్, రాజాపూర్, జడ్చర్లలో ఫైళ్ళు లేవు, ఫైళ్ళు మాయం చేసిండ్రు. దొండపల్లిలో 600 ఎకరాల ఫైళ్ళు లేవు, ఎక్కడ పోయినాయి ఫైళ్ళు? దీంట్లో మెన్షన్ చేసిన ఫైలు లేదు, ఆ ఫైల్ ఎక్కడుంది? దీన్ని చెప్పాల్సిన బాధ్యత ఈ అధికారులకు ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసిండ్రు. జూన్ 4th తారీఖు నాటికి డెడ్ లైన్ ఇస్తున్నాను. దాని తర్వాత ఇదే కట్టపైన నేను బాలనగర్ ప్రజలు 5,000 మందితో దీక్షలు కూర్చుంటాను. ఈ